Hello,
ఆ! ఎవరండి?
జై శ్రీరామ్ సార్. జై శ్రీరామ్ సార్. నా పేరు కుమారస్వామి, రిటైర్డ్ టీచర్ను, కడప కడప నుంచి సార్.
జై శ్రీరామ్. చెప్పండి. ఆ! సార్. ఓకే. ఓకే.
మీది అది ఐరా మీడియాలో విన్నాను, నా మీ ఫాలోవర్ను.
ఆ! ఓకే. ఓకే.
అది సార్, మీరు అదే ఇంకా జస్ట్ మిస్డ్ కాల్ ఇచ్చాను. నేను బ్లైండ్నెస్ ఉంది, దానివల్ల మిస్డ్ బ్లైండ్నెస్ ఉంది నాకు.
ఏవండి? ఆహా!
బ్లైండ్నెస్ మా మధ్యలో చూపు పోయింది నాకు.
అయ్యయ్యయ్యో!
నేను పుట్టుకతోనే నేను హిందువును.
సూపర్. సూపర్.
మా మా కుటుంబం కూడా హిందూ కుటుంబమే. మా చుట్టూ నేను మాలా హిందూ.
ఆ!
నేను నా చుట్టూ ఉండే వాళ్ళ బంధువులు అందరూ టోటలీ వాళ్ళ క్రిస్టియన్స్, నేను ఒక్కడినే
ఓకే. ఆ!
హిందూ. నా కుటుంబం మొత్తం హిందూ కుటుంబం ఉంది. ఒంటరి కూడా నేను. అఫ్కోర్స్ నేను ఒంటరిగా ఫీల్ కాను, నాకెందుకు వాళ్ళ పని అని.
ఆ! అంటే ఇప్పుడు మేము అంటే ఇప్పుడు ఏమన్నా మీది ఏమన్నా విషయం ఉంటే గురువుగారు, మన YouTube ద్వారా గూడా చాలా విషయాలు తెలియజేయొచ్చు.
Sir sir ఓకే ఓకే ఓకే.
మీదేమన్నా ఉన్నాయా?
నాదేమి ఇష్యూ ఏం లేవు సార్. నేను ఫాలోవను, నేను మామూలు సెండ్ చేసుకుంటాను, మోటివేట్ చేసుకుంటాను.
Very good.
బంధువులందరికీ వ్యతిరేకన అయ్యాను అనమాట.
ఆ!
బంధువులందరికీ వ్యతిరేకన అయ్యాను.
పర్వాలేదు. ధర్మ ధర్మానికి సంబంధించి మనం నిలబడాల్సిందే అది. అది ఇగ మనం తల్లి, తండ్రి ఎట్లని కాదు. ధర్మమే ముఖ్యం. అలాగని తల్లిదండ్రులు గౌరవం, తల్లి, తండ్రి తర్వాత గురువు, దైవం లాస్టు.
తల్లి తండ్రి గురువు దైవం నేను కాస్త కూడా చెప్తుంటాను సార్.
దేవుడి కన్నా గూడా నాకు ధర్మం ముఖ్యం.
అవును సార్, కరెక్టే, నిజమే నిజమే.
కాబట్టి హ్మ్. తల్లిదండ్రులు కాదు, దేవుడి కన్నా గూడా మనకి ధర్మం ముఖ్యం ఫస్ట్ ఆఫ్ ఆల్.
అవును అవును.
కాబట్టి ఏంటంటే మనం
అదే ధర్మం అంటే దేశ దేశం కోసం, ధర్మం కోసం అని మన దే
ఆ! ధర్మం అంటే ఏంటి? మీకు తెలుసు. న్యాయపరంగా ఏదైతే ఉంటుందో, ఆచరించేది ఏదైతే ఉందో, ఆహ్, ధర్మపరంగా ఆచరించేది ఏదైతే ఉంటుందో అది ధర్మం.
అలాగే. అవును సార్.
మన మన భగవద్గీత మన ధర్మాన్ని బోధించింది. ధర్మంగా బతకమన్నది. అలాగే మనం అందుకే మన యొక్క
సార్ ఒక్క విషయం సార్, మరేం లేదు, నాకు చుట్టూ హిందూ బంధువులు ఉన్నారు, చుట్టూ కాంపౌండ్ ఉంది, మధ్యలో ఒక ఇరవై ఇండ్లు ఉన్నాయి, అపార్ట్మెంట్ ఇరవై ఉన్నాయి, మొత్తం నలభై ఉన్నాయి ఈ వెంచర్లో కడపలోనే.
హ్మ్. ఓకే.
అయితే మా ఇంటి వెనకలే మా ఇంటి మా ఇంటి రోలో ఒక ఒక ఎనిమిది ఇండ్లు ఉన్నాయి, మాకు ఎదురు రోలో ఎనిమిది ఇండ్లు ఉంటాయి.
హ్మ్.
కానీ మా ఇంటి వెనకలనే చర్చి మైక్ వాళ్ళు ఎప్పటి నుంచో ఉన్నారు, చర్చి మైక్ విపరీతం వాగుతుంది.
హ్మ్. హ్మ్.
ఆదివారం లే, సోమవారం లే, బుధవారం లే, శుక్రవారం లే, శనివారం లే, ఆదివారం లే, ఎప్పుడు మైక్ వాగుతూ ఉంటుంది, ఏదో ప్రార్థన చేస్తుంటారు. పొద్దున నాలుగు గంటల నుంచి నాలుగున్నర నుంచి మొదలవుతుంది సార్, నా నాలుగు పది నాలుగు పది నుంచి.
హ్మ్. అప్పుడు మీరు కంప్లెయింట్ చేయాలి. మీరు ఖచ్చితంగా కంప్లెయింట్ చేయొచ్చండి.
మామూలుగా మన దేశం మన దేశంలో మన రాష్ట్రంలో ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల వరకు సార్ మైక్ వాగడం?
ఆ! వాస్తవంగా అయితే ఇది పర్మిషన్, మైక్ పర్మిషన్ అనేది చాలా తక్కువ ఇది ఉంటుంది వాళ్ళకి. ఇ- ఇంత సౌండే పెట్టాలని ఉంటుంది. అది కూడా ఈ టైం అంటే ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు లోపు అయిపోవాలి.
పది నుంచి సాయంత్రం ఐదు అంటే మా అక్కడ నాకు తెలిసినంత వరకు అక్కడ యోగి ఉన్నారు కదా ఉత్తరప్రదేశ్లో, వాళ్ళది వచ్చి సిక్స్ టు టెన్ అని ఉంది. మనది ఏపీ అని టైమింగ్స్ కొంచెం ఏమన్నా కరెక్ట్గా ఏపీ టైమింగ్స్ ఎట్లా మనం అప్లై.
ఉమ్, ఉమ్.
నేను మాత్రం ఇప్పుడు కాలనీలో నేను ఎన్ని మెసేజ్ చేసినా దేశం కోసం ధర్మం కోసం, మీవి కానీ ఇంకా అందరు మన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళందరూ నేను పెట్టినా కూడా వాళ్ళు స్పందించి ఎవరు రావడం లేదు. అసలు వాళ్ళు వాళ్ళ డాష్ వాళ్ళు కనుక్కుంటున్నారు తప్ప అందరూ హిందువులే. మళ్ళా అంతా నేను ఎప్పుడైనా ఎస్సీ కాలనీలో మొత్తం టోటల్ బీసీ బీసీ ఓసీ అంతా ఉన్నారు.
బాగా
అఫ్కోర్స్ నేను కేర్ చేయలేను సార్, నేను కేర్ చేయనండి.
కానీ మీకు నిజంగా అవును. కాదు స్వామి.
నాకేమి ఇంట్లోకి అన్నీ వస్తున్నాయి కదా, మనకి వాళ్ళ మీద ఆధారపడిన అవసరం లేదు.
ఉమ్, ఉమ్,
నాకు అన్నీ ఇంటికి ఇప్పుడు వస్తున్నాయి కాబట్టి నా ఫ్యామిలీ మంచిగా అనిపిస్తున్నారు సార్, అందరూ బాగానే ఉన్నారు, ఇబ్బంది ఏం లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
పెళ్లి కోసం కూతురు కూడా ఇద్దరు ఉన్నారు.
ఉమ్, ఉమ్.
అదే ఇప్పుడు వాళ్ళు ఏది స్పందన అనేది లేదు. నేను ఏ మాత్రం ఏం చే
ఉండదండి. మన హిందువులకి ఎలా ఉంటుందంటే సార్, we- వీళ్ళు వీళ్ళ ఇంట్లోకి ప్రమాదం వచ్చేదాకా కూడా, అంటే వీళ్ళ ఇంట్లోకి వ్యక్తిగతంగా ప్రమాదం వచ్చేదాకా కూడా వాళ్ళకి స్పందన ఉండదు. ఆ, వీళ్ళ
అవును సార్. కాబట్టి ఇప్పుడు నేను ఒంటరిగా ఫైట్ చేయాలంటే నాకు అంటూ చుట్టూ ఉండాలి కదా.
హండ్రెడ్ పర్సెంట్ అందరు బాధ్యత అండి. ఇప్పుడు మీరు ఎందుకు ఫోన్ చేశారు నాకు, మీ బాధ్యత కదా.
మా అమ్మాయి అంటుంది మా అమ్మాయి అంటుంది డాడీ మీరు అందరూ చేస్తున్నారు కదా, ఇన్ని చేస్తున్నారు, ఒక్కరన్నా స్పందన ఎవరన్నా ఉన్నారా అని.
ఆ, కదా, అవును కదా. ఇప్పుడు మీరు ఆ, మీరు అంటే చూపు లేకపోయినా కులానికి ఎస్టీ అయినా కానీ నిజంగా ఈ మీరు మీకు మీరు అనుమతిస్తే నేను మీ యొక్క ఆడియో పెట్టదలుచుకున్నానండి. ఎందుకంటే నిజమైన ఎస్టీలు మీరేనండి. ఎస్టీ ఎస్సీలు నిజమైనటువంటి ఈ దేశ వారసులు, ఈ దేశ సంపద మీరే. ఈ మతం మారినటువంటి వాళ్ళు కాదు.
అవును సార్, అవును.
ఓకేనా? అది
వాళ్ళు దేశ ఉన్నారు సార్ వాళ్ళంతా. ఇప్పుడు ఏంటంటే వ్యతిరేకులు అంతా చాలా వరకు వ్యతిరేకులు. ఇప్పుడు కొంతమంది ఇక్కడ ఉండే వాళ్ళు కూడా దేశం కోసం ధర్మం కోసం కాకుండా పార్టీ వ్యక్తిగతంగా వాళ్ళ స్వార్థం కోసం పార్టీ అనుకూలులు కూడా ఉన్నారు.
ఉమ్, ఖచ్చితంగా ఏంటంటే మీరు మీ చుట్టుపక్కల మీకు ఇంత భయంకరంగా సౌండ్ పెట్టి మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు కాబట్టి మీరు ఖచ్చితంగా తదితర సంబంధిత ఆ, శాఖలోకి వెళ్ళి ఖచ్చితంగా మీరు కంప్లైంట్ చేయండి.
అట్లా ఉన్నారు, కనిపించకుండా ఉన్నారు వాళ్ళు, అట్లా కూడా ఉన్నారు.
అది కూడా కాకపోతే మన హిందూ సంఘాల యొక్క సపోర్ట్ లోకల్గా తీసుకోండి. ఖచ్చితంగా దాని మీద
ఇక్కడ కడపలో ఎవరున్నారు సార్? కడపలో ఎవరున్నారు?
ఆ, చెప్తానండి.
కడపలో అంటే మన నేను ఇంతకుముందు shiva shakti లో ఉండేవాడిని.
shiva shakthi ఉంటే ఒకసారి వాళ్ళు
మీటింగ్ ఫస్ట్ మీటింగ్ ఇక్కడ పెట్టినప్పుడు వెళ్ళాను నేను ఆ గ్రూప్లో.
ఆ!
నేను ఇక్కడే కడపలో పెట్టున్నారు.
హ్మ్. అది సంబంధిత వాళ్ళ దగ్గర shiva shakti కానివ్వండి, ఆహ్, లేదంటే హమారా ప్రసాద్ గారి గ్రూప్ కానివ్వండి.
అంటే ఓకే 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 ఆయనది ఉంది.
ఆ! మీకు ఆహ్, హమారా ప్రసాద్ గారి గ్రూప్ అయితే ఇంకా బెటర్ మీకు. ఆ!
అది ఎక్కడుంది సార్? అది ఉంది కానీ నాకు నెంబరు ఫోన్ నెంబర్ అన్నీ ఉన్నాయి ఆయనది.
హ్మ్.
మాట్లాడడం కూడా నాకు వ్యక్తిగతంగా నాకు పోస్ట్ చేస్తుంటారు మామూలు వాట్సాప్.
ఒకసారి ఏం ఏం చేస్తారంటే మీరు అమ్మారా ప్రసాద్ గారి విషయాన్ని చెప్పండి. ఆ ఏరియా గురించి చెప్పండి. ఆ ఏరియాలో ఎవరైతే ఆయన కార్యకర్త ఉంటారో ఆయన పట్టుకొని ఫాలోఅప్ చేయండి.
అంతే సార్, అంతే సార్.
అలాగే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఇంకా ఇంకా ఏం చేయాలంటే ముందుగా అక్కడ ఉన్నటువంటి లోకల్‌గా హిందువుల్లో చైతన్యం తీసుకొచ్చే ప్రయత్నం చేయండి ఫస్ట్ ఆఫ్ ఆల్.
వీడియోస్ తీసుకొస్తున్నాను, వాళ్ళు కూడా చెప్పాను చూడండి, ఇక మా మైక్ ఈ విధంగా ఉంది, మనంతా ఒకటిగా వెళ్దామని కూడా చెప్పాను నేను.
హ్మ్.
అయినా కూడా వాళ్ళు దాని సమావేశం వాట్సాప్ గ్రూప్లో పెట్టాను, అయితే సమావేశం అవుదాం మనం దీనికోసం అని అన్నా కూడా ఎవరు స్పందించడం లేదు. రండి మాట్లాడదాం అన్నా కూడా.
స్పందించట్లేదు. అదే ఏదైనా వ్యక్తిగతంగా వాళ్ళ ప్రమాదం వచ్చేంత వరకు కూడా హిందువులు అలాగే ఉంటారండి. ఆహ్, అది అదే మన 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 యొక్క దౌర్భాగ్యం. చైతన్యం అనేది చాలా తక్కువ. చైతన్యవంతులు కూడా ఉన్నారు. కానీ ఆ!
ఉన్నారు ఉన్నారు, లేదని కాదు.
ఉన్నారు.
వ్యక్తిగతంగా వ్యక్తిగతంగా వాళ్ళకే వారు పోరాడుదాం ఉన్నారు, సంఘటితంగా పోరాడదాం అనే వాళ్ళు లేదు.
లే అదే అదే.
అదే వచ్చింది. అది వ్యక్తిగతంగా ఎవరు వారు హీరోలు అనుకుంటున్నారు అంతవరకే తప్ప.
అవును. అవును.
ఒరే మా మూకుమ్మడిగా మనం వెళ్దాం దేశం కోసం ధర్మం కోసం న్యాయ పోరాటం చేద్దామంటే అట్లా లేదు.
ఆ! ఖచ్చితంగా మీరు దీని మీద మీరు ఖచ్చితంగా ఈ సమస్య అనేది మీ ఒక్కరిదే కాదండి.
అట్లా.
ఈ దేశంలో ప్రతి ఒక్కరి సమస్య. నాకు కూడా అదే సమస్య. ఆహ్, వాళ్ళేంటో ఇప్పుడు ఏదంటే మీరు బెటరా అంటే మన దేశంలో మన యొక్క పద్ధతులను కూడా వారు ప్రశ్నించే స్థాయికెళ్ళిపోయారు. ఇప్పుడు మనం ఏ జెరుసలేం వెళ్ళి మన కృష్ణుని యొక్క పాటలు గాని, రాముని యొక్క పాటలు మనం పెట్టం.
అవును సార్, కరెక్టే.
అమెరికాలో పెట్టం. పె అంటే మన ప్రచారం ఎలా ఉంటదంటే వాళ్ళకై వాళ్ళొచ్చి దేవుని యొక్క నిజమైనటువంటి తత్వాన్ని తెలుసుకొని, హిందుత్వాన్ని స్వీకరించి, మోక్షానికి మార్గం వెతుక్కుంటూ, జీవన విధానాన్ని సరళీకృతం చేసుకుంటూ, మంచి జీవనాన్ని సాగిస్తూ ఉన్నారు ఇప్పుడు. విదేశీలో ఉన్నటువంటి చాలామంది ఆహ్, విదేశీ. ఆహ్, అలాగే ఇప్పుడు చాలామంది గర్వాపసి కూడా అవుతడం జరుగుతుందండి.
అవుతున్నారు సార్, వింటూ చూస్తున్నాను చూస్తున్నాను.
ఆ! ఈవెన్ పాస్టర్‌లు పాస్టర్‌లతో సహా ఇగ నే నేను కూడా పాస్టర్‌ని కాబట్టి ఖచ్చితంగా ఇది మళ్ళీ ఆహ్, మనం ఆహ్, పూర్వ వైభవం తేవటానికి అవకాశం ఉంది.
అవునవును, అవును అవును. సార్ ఒక మాట, ఇప్పుడు వీళ్ళు ఏ ఏ రోజైనా పెట్టుకోవచ్చా వీళ్ళు? అంటే ప్రార్థనలు ఏ రోజైనా పెట్టుకోవచ్చా వీళ్ళు?
లేదండి. మైక్ పర్మిషన్ ఏ రోజు పెట్టదన్నా కూడా mic పర్మిషన్ ఉండాలి.
Mike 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 okay, mike పక్కన ఈ మామూలు వీళ్ళు అవి కనుక్కుంటారు సార్, మైక్ పర్మిషన్ ఉందో లేదో కనుక్కుంటాను. ఇప్పుడు వీళ్ళు ఏంటంటే ఆదివారంలో వారంలో ఏ రోజు అన్ని రోజులు పెడతానే ఉంటారు.
ఆ! లేదు చర్చ్ పర్మిషన్ గూడా ఉండదండి. మీకు గో
వేళ పాలు లేకుండా వేళ పాలు లేదు సార్, ఎప్పుడంటే అప్పుడు ప్రార్థన చేస్తుంటారు.
ఆ! ఇప్పుడది మీకు చాలా డిస్టర్బెన్స్ గదా! చదువుకునే వాళ్ళుంటారు. లేదంటే హార్ట్ ఇబ్బందుంటది. పొద్దుగూకులు అదే గోల ధ్వని.
అదే లోకల్ నాయకులు కూడా లోకల్ నాయకులు కూడా చెప్పాను నేను, ఈ విధంగా ఉంది చూడండి వాళ్ళు చాలా డిస్టర్బెన్స్గా ఉంది అని చెప్పాను నేను.
ఆ!
ఆ సౌండ్ తగ్గించుకోండి కనీసం అదే కూడా చెప్పాను నేను.
హ్మ్. ఎక్కడ ఏ ఊరండి అది?
కడప సార్, కడప
కడపలో. ఆ! ఇది వీడియో పెడతానండి.
కడప.
ఏరియా కూడా చెప్పండి. అది కూడా వినిపిస్తుంది వాళ్ళకి ఎవరికైనా. ఆహ్, అంటే యూ యూట్యూబ్‌లో పెడదాం. ఎందుకంటే చాలా మంది చాలా మంది సమస్య అది.
ఓకే సార్, అలాగే అలాగే సార్.
ఒక్కరి సమస్య కాదు. ఇట్లా సౌండ్ పొల్యూషన్ అనేది చాలా మంది సమస్య ఇది. ఆహ్, ఈవెన్ మాకు గూడా అదే. అందరికీ సమస్య కాబట్టి వాళ్ళేంటంటే ఆహ్, వాళ్ళదే గొప్ప అనుకుంటారా? లేకపోతే ఏమన్నా మాకేంటి అనే ఒక ధోరణియా?
ఆహా, నేను గమనించింది ఏంటంటే సార్, నిజం చూపించినా కూడా వాళ్ళు నమ్మటం లేదే.
హ్మ్.
ఎందుకని మా బంధువులు కూడా ఉన్నారు, డాక్టర్లు, మళ్ళా పెద్ద పెద్ద స్థాయిల్లో ఉన్నారు, అయినా కూడా వాళ్ళు నిజాన్ని చూపించినా కూడా వాళ్ళు నమ్మడం లేదే.
<chuckles>
నిజ బైబిల్ వాక్యాలు ఇలా ఉన్నాయి చూడండి అన్నా కూడా అస్సలు దాని గురించి పట్టించుకోరు, అసలు దగ్గర రానివ్వడం లేదు సార్ నన్ను.
నాకు లేదు. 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 ఎందుకంటే వాళ్ళు, వాళ్ళు ఒక విధమైన భ్రమల్లో బతుకుతున్నారండి.
రావలే.
ఆ! ఆ!
అవును, చార్జీకి వెళ్ళిపోతారు.
అదేంటంటే మనం ఆహ్, వాళ్ళ భ్రమేంటంటే మనం చనిపోతే పరలోకం వెళ్తాం. యేసు ప్రభు పక్కన కూర్చుంటాం అనే ఒక భ్రమలో ఉన్నారు.
భ్రమలోనే అంతే, భ్రమలోనే టీచర్స్ ఉన్నారు.
వీళ్ళు ఆహ్, ఆ భ్రమల్లో బతుకుతూ పక్క వాళ్ళని కూడా అదే భ్రమల్లోకి లాగుతున్నారు అంతే.
ఏదేంటంటే మనకు జరిగేది ఏంటంటే ఇంకొంచెం మనకు వాళ్ళ ప్లస్ పాయింట్ ఏంటంటే ఈ బ్రాహ్మణుడు ఒకడు పోయి చేరడము, ఈ మిగతా కుల వైశ్యుడు అంట, ఈ కాపు వాడంట, ఇంకా కొంతమంది తదితరులు పద్మశాలంట, వాళ్ళు వీళ్ళు పోయి అక్కడ పోయి చేరడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళకు గ్రిప్ వచ్చేసింది. చూడు వాళ్ళు గొప్ప కులాలు వచ్చి చేరుతా ఉన్నారు మా దాంట్లో ఇంకా అనేది ఒకటి. అందులో ఈ ఏరియాలో కూడా అంత చాలామంది ఆ ఉన్నత కులాల వాళ్ళే కొంతమంది చేరిపోయినారు దాంట్లో, దానివల్ల అది ఒకరికి ప్లస్ పాయింట్ అయిపోయింది.
ఖచ్చితంగా అండి. ఇది వాస్తవంగా కూడా ఇది కరెక్ట్ కాదు. వాస్తవంగా ఇప్పుడు కులం అనేది అంటే భారత రాజ్యాంగం ప్రకారం ఏ కులం ఎక్కువ కాదు, ఏ కులం తక్కువ కాదండి. ఆహ్, ఉన్నత కులాలు మే హ్మ్. సంపన్న కులాలని ఆ!
అంటే వీళ్ళకి వీళ్ళు పెట్టున్నారు కదా, వర్ణ వ్యవస్థలో లేదు, వర్ణ వ్యవస్థలో లేదు, నాకు తెలుసు.
ఆ!
వర్ణ వ్యవస్థలో కులం అనే ప్రసక్తి లేదు, గుణాన్ని బట్టే ఉంటుంది తప్ప కులము అనేది లేదు.
లేదు. ఆ!
కానీ వీళ్ళు ఇంకా అదే అదే ఆడ దెయ్యం అంటే దెయ్యం అని నమ్ముతాం, అటు దెయ్యాన్ని నమ్మినట్టుగా ఈ కులాన్ని నమ్ముకుంటున్నారు.
ఆ! ఆ! ఇప్పుడు ఇది పెట్టుకున్నదే అది అది <chuckles> అలా.
ఎవరో వర్ణ వ్యవస్థ లేదు కదా అనేది ఇలాగ తెలీదు.
తెలీదు. నిజంగా ఆహ్, చాలా సంతోషంగా ఉంది సార్ మీతో మాట్లాడటం నాకు. ఎందుకంటే ఆహ్, అంటే తక్కువ కులం కాదు, ఎక్కువ కులం కాదు కదా!
మాకు కూడా మీ యాక్చువల్గా ఏంటంటే యూట్యూబ్లో మీరంతా ఉన్నారు, వీరంతా చెప్పడం వల్ల నాకు కూడా ఇటువంటివన్నీ బాగా అవేర్నెస్ వచ్చింది. చాలా అవేర్నెస్ చేస్తున్నారు మొత్తానికి అందరూ. మీరు అందరూ గోపి సనాతన సేన అయితేనేమి, ఈయన karunakar sugguna గారు అయితేనేమి, అమల ప్రసాద్ సార్ అయితేనేమి, వీరంతా ఉన్నారు కదా, ఇంకా ఉన్నారు. వీరంతా ఆ విధంగా అవేర్నెస్ చేయబట్టే. కానీ ఎవరు దీన్ని చూడటం లే, వాస్తవాలు గమనించడం లేదు. అదే సొసైటీ ఉంది, ఏ విధంగా వెళ్తా ఉంది, సమాజం ఎటుపోతా ఉంది, మనం కూడా అవేర్నెస్గా ఉందామనేది అసలు చైతన్యం లేదు. అసలు ఒకరినొకరు మాట్లాడుకోవాలన్నా భయపడతారు, పక్క వెళ్ళిపోతారు.
అవును.
వ్యక్తిగా మా వాళ్ళు ఎవరు లేకపోయినా మనం కూడా వ్యక్తిగా వెళ్ళిపోతారు.
అవును.
అరే మా మా నేను నా వయసు ఇప్పుడు అరవై ఏళ్ళు సార్, మేము సమాజంలో అంతా చుట్టూ జరిగేది చూస్తున్నాను నేను. ఎవరు కూడా ఏ హిందువు కూడా ఆ ప్రచారం చెయ్యడు.
అవును.
వాళ్ళు వచ్చినా కూడా గౌరవిస్తారు, ఇతర మతాల వాళ్ళు వచ్చినా గౌరవిస్తారు, బాగానే ఉండింది. కానీ వాళ్ళ కన్నింగ్ నేచర్తో వాళ్ళు వెళ్తున్నారు కదా, అది మన వాళ్ళు గ్రహించలేదు. ఈనాటి కూడా గ్రహించకపోతే ఇంత అవేర్నెస్ తీసుకొస్తున్నా
వంద శాతం ఇది, ఇది చాలా వాల్యుబుల్ పాయింట్ మీరు స్పృశించడం జరిగింది.
ఎన్ని ఎన్ని సినిమాలు మోటి
వాళ్ళ యొక్క కన్నింగ్, కన్నింగ్ మెంటాలిటీ వీళ్ళు క్యాచ్ చేయలేకపోతున్నారు. ఎదుటివాడిని గౌరవించటం మన యొక్క ధర్మం, కర్తవ్యం. కానీ ఎదుటివాడు మనల్ని తొక్కేయాలి, అణగదొక్కాలి అనేటువంటి ఒక కన్నింగ్ మెంటాలిటీతో మన దగ్గరికి వస్తున్నాడు. వాడితో జాగ్రత్తగా ఉండాలి అనే యొక్క స్పృహ మన వాళ్ళలో లేదు.
అవును అవును.
ఆ! ఇది ఖచ్చితంగా మంచి వాల్యుడ్ పాయింట్ చెప్పారు సార్. ఇప్పుడు మీ దగ్గర నుంచి చాలా వాల్యుబుల్ వాల్యుబుల్ పాయింట్స్ వచ్చాయి. అలాగే మీలాగే చాలామంది ఎస్టీ, ఎస్సీ సోదరులు హిందువులుగా ఈ దేశంలో ఆహ్, ఉండటం వల్ల ఈ దేశం బాగుపడుద్దండి. ఎప్పుడైతే ఇలా ఆహ్, మనం మత మార్పులు చేసుకుంటూ దేశ విభజనకి కారణం అవుతామో దేశం అనేది అల్లకల్లోలం అవుతుంది. ఇది ఖచ్చితంగా ఏంటంటే వాళ్ళ యొక్క ప్రాబల్యం పెరిగిన దాకా కూడా సైలెంట్‌గుంటారు.
అవుతాం, అవును సార్, అవును.
ఎప్పుడైతే ప్రాబల్యం పెరుగుతుందో ఈ పాషాణ మతాలు ఏవైనా గానీ ఇక ఊచకోత అక్కడి నుంచి మొదలుపెడతారు. దానివల్ల ఏ ఉపయోగం, ప్రయోజనం వాళ్ళకి గాని ఆహ్, మనకు గాని ఎవరికీ ఉండదు. కానీ ఏంటంటే
ఏం లేదు, మన ఇంటి దగ్గర రాలేదు కదా, పక్కింటి వాడికి వచ్చింది కదా అనుకుంటున్నారు అంతవరకు. మన హిందువులు, హిందూ సమాజము మన ఇంటి వరకు రాలేదు, పక్కింటికి వస్తే నాకేంటి అనేది.
ఆ! అదే. అదే.
నాలుగు ఆవులు ఒక పులి ఉంది కదా, అట్లాగ అయిపోయింది.
అవునవును.
నాలుగు ఆవులు ఒక పులి ఉంది కదా ఆ కథ, ఆ కథ కూడా పెట్టాను నేను వాట్సాప్ గ్రూప్లో, ఇలా ఉంటుందని.
అవును. ఆ! ఖచ్చితంగా అయితే మీ మీ ఆవేదన అర్థం ఉందండి.
ఇప్పుడు నా
ఖచ్చితంగా మనం పని చేస్తూ ఉంటే కొన్నాళ్ళకైనా వాళ్ళు మారొచ్చు. ఇప్పుడు క్రైస్తవుల్లో కూడా చాలా మందిలో, చాలా మందిలో మార్పనేది వచ్చింది. మార్పు ఒకేసారిగా సాధ్యపడదు. కానీ ఆహ్, మార్పు చెందుద్దండి.
అవును అవును సార్, అవును.
దాని గురించి మనం వెయిట్ చేస్తూ మన ప్రయత్నాన్ని మనం కొనసాగించాలి.
మనం చేస్తూనే ఉండాలి సార్, చేస్తూనే ఉండాలి నిరంతరము.
హ్మ్.
మన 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 వ్యక్తిగతంగా మనం చేసే పని మనం చేస్తూనే ఉండాలి, అది ఆపు ఆపకుండా ఉండాల్సిందే అంతే. ఇంకా మనం చేసే పని చేస్తుంటారు, కొంతకాలం వాళ్ళకు వస్తుంది, రాకుండా ఏం పోదు.
అది. ఆ! గుడ్ నేమ్ సార్ మీ పేరు?
వాళ్ళు కూడా చైతన్య నా పేరు కుమారస్వామి సార్.
కుమారస్వామి గారు. ఓకే ఓకే, ఇంకేమన్నా చెప్పదలుచుకున్నారా?
ఓకే సార్, మరోసారి మాట్లాడతాను సార్ మీతో.
ఇంకా ఇంకేమన్నా ఉంటే చెప్పండి. ఇంకేమన్నా మీరు చెప్పదలుచుకుంటే మనం దీన్ని అప్లోడ్ చేద్దాం. ఎందుకంటే మీ ద్వారా నిజమైన ఎస్సీలు మీరు, నిజమైన దేశం యొక్క వారసత్వ సంపద మీరు. మేమేమంటా అంటే మీకు
ఈ ఎస్సీలో సార్ ఇంకొక మాట సార్, ఇంకొక మాట సార్, ఇంకొక విషయం ముఖ్య విషయం ఏంటంటే కొంతమంది సనాతన ధర్మాన్ని అనుసరించే మేధావులు ఉన్నారు మాలో కూడా. నేను ఈ మధ్య గమనించాను.
అవునవును.
అంటే గుళ్ళకు పోతారు, గోపురాలకు పోతారు, బొట్టు పెడతారు, అన్నీ చేస్తారు. నా వాళ్ళు ఏంటంటే నేను ఈ క్రిస్టియన్స్గా చలామణి అవుతున్నారు కదా, అంటే ఎస్సీలుగా ఉంటూ క్రిస్టియన్స్గా చలామణి అవుతున్నారు కదా, వాళ్ళు ఎస్సీ మొత్తం బెనిఫిట్స్ అన్నీ పొందుతున్నారు కదా, వీళ్ళ గురించి ఆయన కూడా హిందువే, నేను కూడా హిందువే, మేమిద్దరం మాట్లాడుకుంటూ ఉంటే ఆయన ఒక సంగతి చెప్పారు.
అవును.
సార్ నా బాధ చెప్పాను సార్, ఈ విధంగా చూడు, మనలో ఉండే వాళ్ళ మన బంధువులే వీళ్ళందరూ ఎస్సీలుగా ఉంటూ ఈ విధంగా అంటే మన బెనిఫిట్స్ అని పొందుతూ వాళ్ళ సమాధులు కానీ, వాళ్ళ చావులు కానీ, వాళ్ళ పెళ్ళిళ్ళు కానీ, వాళ్ళ అన్ని ప్రతి ఒక్కరి బర్త్డేలు కానీ అన్నీ వాళ్ళ భావజాలంతో, క్రైస్తవ భావజాలంతో వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు. మా పబ్లిక్గా వాళ్ళు తిరుగుతున్నారు ఈ విధంగా, మన ముందే తిరుగుతాం, మన పెళ్ళిళ్ళకి ఆహ్వానిస్తున్నారు వాళ్ళు. సార్ ఈ విధంగా అయితే మనకు మనకు మన బెనిఫిట్స్ అని వాళ్ళు పొందుతున్నారు కదా సార్. ఎస్సీ పల్లెటూరులో ఎస్సీ వాళ్ళు చాలామంది ఉంటారు, వాళ్ళ బెనిఫిట్స్ పొందకుండా ఈ టౌన్లో ఉండే వాళ్ళే చాలామంది పొందుతున్నారు. ఇప్పుడు టౌన్లో ఉండే వాళ్ళు ఎక్కువ మంది పొందుతున్నారు ఎస్సీలుగా ఉంటూ. వీళ్ళే కదా కొంచెం చైతన్యవంతులైంది చదువులో, ధ్యానంలో.
అవును అవును అవును
ఆ టౌన్ వాళ్ళ పల్లెటూరులో ఉండే వాళ్ళు ఎస్సీలకి ఏముంటుంది? ఏం ఉండదు.
అవును
హిందువులుగా ఉంది, హిందూ ఎస్సీ వాళ్ళకి ఏముండదు.
అవును
కాబట్టి ఇట్లా బెనిఫిట్స్ అంతా పొందుతున్నారు కదా సార్. అంటే మనకు ఫిఫ్టీన్ పర్సెంట్ ఉన్నాయి కదా, మన మన దాంట్లో ఉంటుంది, మనం దొబ్బుకొని పోతున్నారు కదా. వాళ్ళు మన దగ్గర ఉంటూ మనకు వ్యతిరేకంగా వ్యతిరేకంగా మాట్లాడతారు, తర్వాత దేశానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు చాలామంది ఇందులో మాట్లాడుతున్నారు.
అవును అవును అవును.
అంటే మా మాలో ఉండే వాళ్ళే అంటే అటు మాట్లాడుతున్నారు కదా సార్. ఎట్టు సార్ దీనికి అంటే ఆయన అంటారు లోకుట్టు అసలు చెప్పారు, అసలు మాట చెప్పారు. ఏంటంటే మనకు రిజర్వేషన్ అనేది ఉన్నాయి కదా, మనకు మనము వాళ్ళు వదిలేసేయాలా, క్రిస్టియన్స్గా మారిన వాళ్ళు వదిలేయాలా, వాళ్ళు ఎస్సీలుగానే ఉంటారు కదా, వాళ్ళు ఎస్సీలుగానే ఉంటారండి సార్. ఎస్సీలుగా ఉండేది మనకేం పోతా ఉంది, ఉంటే అప్పుడు మొత్తం మీద ఏమో తీసినప్పుడు సెన్సెస్ తీసినప్పుడు ఎస్సీలు ఎక్కువ ఉన్నట్టుగా చూపించుకోవచ్చు కదా. అది కానీ వాళ్ళు కానీ పక్కకు పోతే అందరూ క్రిస్టియన్స్ అయితే మనం మైనార్టీలు పడిపోతాం కదా అంటారు సార్ ఆయన మేధావి.
మీకు అర్థమైంది సార్ ఇది?
కరెక్టే కరెక్ట్. కానీ అది అది వాస్తవంగా చెప్పాలంటే అలా కాకుండా మీ ఫలాలు వాళ్ళు వాళ్ళు అనుభవిస్తున్నారు కాబట్టి మీరు దీని మీద ఉద్యమం చేయాలండి. ఇప్పుడు అమరా ప్రసాద్ గారు
దానికోసమే సార్, దానికోసం ఉద్యమం చేయాలంటేనే ఇలా ఉద్యోగస్తులుగా ఉండే వాళ్ళు ఉన్నారు, మాలో ఉండేవాళ్ళు ఉద్యోగస్తులుగా ఉండేవాళ్ళు కొంతమంది, చాలా మంది మారిపోయినారు. ఏదో ఫ్యూ మెంబర్స్ మాత్రమే ఉద్యోగస్తులు ఉన్నారు, కొంతమంది లెక్చరర్స్గా ఉన్నారు. వాళ్ళతో మాట్లాడితే ఈ వ్యక్తం చేశారు ఈ మాట. ఏమని, మనం మైనారిటీలో పడిపోతుంది కదా నిజమైన ఎస్సీ వాళ్ళంతా ఇప్పుడు ఇప్పుడు క్రిస్టియన్స్ చలామణిలో ఉంటూ ఎస్సీ బెనిఫిట్స్ పొందేవాళ్ళు
సరే, ఏదైనా ఒరిజినల్ గా ఉండేవాళ్లే ఉండాలి కానీ సగం సగం వాళ్ళు ఎప్పటికైనా ప్రమాదమే
ఉండాలి కానీ ప్రమాదమే కదా. వాళ్ళు ఇప్పుడు దేశానికి ఏమైనా అనుకూలం అంటే అది లేదు, దానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు.
ఖచ్చితంగా వాళ్ళు దేశం కావాలని ఇప్పుడు ఇప్పుడు ఈ
దీపిక వెళ్ళలేదు, దీపిక వెళ్తే మళ్ళీ ఆయన మాట్లాడదని విషయం తెలుసుకున్నాను. ఓహోహో ఇట్ట కూడా ఉందా ఒక పాయింట్, ఎందుకైనా కొంతమంది కళ్ళు మూసుకొని ఉండేది.
అంటే ఇది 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 మనం ఊరికే అనుకోవడానికి ఉపయోగపడుతుంది కానీ ఈ పాయింట్ వల్ల అసలు ఉపయోగం లేదు, దీనివల్ల ప్రమాదం.
అంటే వాళ్ళకి మద్దతు చెప్పడం కదా, అంటే దొంగలుగా చలామణి అయ్యారు, మా బెనిఫిట్స్ పొందుతూ దొంగలుగా చలామణి వాళ్ళకు ఈ నా మాలో ఉండే వాళ్ళే ఆ విధంగా చెప్పడం కరెక్ట్ కాదు కదా.
కరెక్ట్ కాదండి. ఖచ్చితంగా సార్ మీ విషయం మీద వీలైతే ఒక అమరా ప్రసాద్ గారితో అంటే మీకు ఓపిక ఉంటే
చెప్పాలి సార్. చెప్పలేదు ఈ విషయం చెప్పలేదు, ఇలా ఉన్నారు అని చెప్పాలి.
ఆయన అమరా ప్రసాద్ గారు కూడా అదే ఉద్యమం, ఎవరైతే మీరు ఎస్టీలుగా మా చలామణి అవుతూ మతం మారారో వారు మా బన్ మా బెనిఫిట్స్ పొందడానికి వీల్లేదు, మా ఫలాలు వాళ్ళు తినడానికి వీల్లేదు, మాకు భారత రాజ్యాంగం మా హిందువులకు హిందూ మతం ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీలకి ఇచ్చింది కాబట్టి మాకు న్యాయపరంగా చట్ట ప్రకారంగా రాజ్యాంగం ప్రకారంగా మాకు వచ్చే హక్కులు మీరు మతం మారి ఆ తీసుకోవటం అనేది కరెక్ట్ కాదని చెప్పి ఒక ఉద్యమాన్ని అయితే స్టార్ట్ చేశారు అమర ప్రసాద్ గారు. అదేవిధంగా ఒక వ్యక్తి ద్వారానే మొదలైన కానీ ఏ ఒక వ్యక్తితో మాత్రం ముగించబడదు కాబట్టి ఏది ఏదైనా కూడా అందరం కూడా కలిసికట్టుగా దీని మీద ప్రయాణం చేయాలి, కలిసికట్టుగా మనం నిలబడాలి, ఆ కలిసికట్టుగా మనం ప్రయత్నం చేస్తే ఒకరోజు కాకపోయినా ఒకరోజు మనం ఖచ్చితంగా విజయం సాధిస్తాం. ఇప్పటికే మనం మన మన ప్రయత్నం ద్వారా మీలాంటి పెద్దల యొక్క ప్రయత్నాల ద్వారా మత మార్పిడి చాలా వరకు మనం కట్ట కట్టడి చేయగలిగాం. అలాగే చర్చిలకు వెళ్తూ బాప్టిజం తీసుకు తీసుకోవాలనుకునే వాళ్ళు కూడా వెనక్కి తిరిగి తీసుకురాగలిగాం. అలాగే క్రైస్తవులుగా ఉండి గర్వాపీస్ అయ్యే వాళ్ళు కూడా చాలా
ముందు వీళ్ళు రావాలి సార్. ఇప్పుడు కొంతమంది ఉన్నత కులాల వాళ్ళని చెప్పుకుంటున్న వాళ్ళు వాళ్ళు వెనక్కి రావాలి, వాళ్ళు రారు.
వాళ్ళు
వాళ్ళ స్వార్థం వాళ్ళ స్వార్థం కొద్దీ వాళ్ళు వెళ్తూ
ఇక్కడ ఏంటంటే మీకు ఓసీలు కనుక వాళ్ళు క్రైస్తవం తీసుకుంటే వాళ్ళకు వచ్చేది లేదు, పోయేది లేదు.
అంటే ఇప్పుడు పల్లెల్లో
సార్ నాకు వాళ్ళకి నష్టం లేదు. రాజ్యాంగం ప్రకారంగా వాళ్ళకేం లేదు.
వాళ్ళ నష్టం లేదు, వాళ్ళ నష్టం లేదు, వాళ్ళ నష్టం లేదు.
నష్టం వల్ల ఎవరికి ఎస్సీ, ఎస్టీల్లో ఉన్న వాళ్ళకే బీసీలు, బీసీలకి వీళ్ళకి నష్టం.
వా
ఓసీలకి ఏంటండి వాళ్ళకి రిజర్వేషన్ లేదు. ఇంక వాళ్ళకి ఏముంటది? ఏం పోతది?
ఒక ఇప్పుడు ఒక పల్లెలో, నేను పల్లె వాతావరణం కూడా చూశాను సార్. పల్లెలో ఏంటంటే ఒక రెడ్డి అని, ఒక రెడ్డి అదే ఒక ఉన్నత కులస్తుడు క్రిస్టియన్గా చేరారు అనుకోండి, అందరూ ఆ ఊళ్ళో చాలా వాళ్ళు మా పెద్దవాళ్ళు చేరినారు కదా, ఇంకా మేము చేయాలి తప్పే ఉందని వాళ్ళు కూడా చేరిపోతారు, ఆటోమేటిక్గా చేరిపోతారు.
హ్మ్. ఆ! అంతే. అంతే. ఇది ఇది ఏమంటారంటే ఆహ్, అది గొర్రెదాటు వ్యవహారం లాగా ఒక గొర్రె ఒకవైపు వెళ్తుంటే ఇంకా అన్ని గొర్రెలు తలొంచుకున్నట్టే ఎళ్తాయి.
అది జనరల్ అది.
ఆలోచించే యొక్క జ్ఞానం ఉండదు. అసలు అందులో ఏముంది?
లేదు, ఏం లేదు, ఏం లేదు. ఆయన పెద్దోడు, ఆయన పెద్దోడు, వాళ్ళు ఇలా నేను
ఎందుకు ఆ! అతను పెద్దోడు. అతను పెద్దోడు కాబట్టి మనం గూడా ఆహ్, ఆ విధ విధంగా ఎళ్ళాలి అనే ఆలోచన కలిగి వాళ్ళు వెళ్ళటమే గానీ, ఆ తర్వాత చాలా మంది ఎళ్ళినాక
తర్వాత ఇంకోటి, మన మా బంధువుల్లో అంటే ఒక వర్ణం, ఒక ఒక వంశంలో ఒక్కరు చేరి అనుకోండి. ఇప్పుడు సపోజ్ ఒక వంశంలో ఒక ఉద్యోగస్తులు ఉన్నా అనుకో, ఒక రాజకీయ నాయకుడు వాళ్ళు చేరినా అనుకోండి, దాంట్లోకి మతం మారి అనుకోండి, మిగతా వాళ్ళు కూడా అంతా మారిపోతారు.
హ్మ్. హ్మ్. అవును.
వాళ్ళ వంశం వంశం అంతా మారిపోద్ది వాళ్ళని చూసి వాళ్ళు.
అవును. అవును. మ ఇప్పుడదే వా ఇప్పుడు మారిపోవటం అంటుంచి వాళ్ళకి బానిసలైపోతామండి ఫస్ట్ ఆఫ్ ఆలు.
బానిసే కదా సార్, బానిసే కదా
ఇప్పుడు ఎప్పుడైతే పాస్టర్ మనల్ని మతం మార్చి వాడికి చర్చికి తీసుకెళ్ళాడో, ఆ క్షణం వాడికి మనం బానిసలైపోతాం. వాడు చెప్పిందల్లా చేయాలి.
అంతే. ఏమో సార్, చిన్నప్పటి నుంచి వాళ్ళకు నూరు పోసారంటే ఇంకా అయిపోయా, ఇంకా పోసిందే పోసింది నూరు పిల్లప్పటి నుంచి
ఆ! ఇంకా మనం ఆ పాస్టర్‌ల చేతిలో మనం కీలుబొమ్మగా మారిపోతాం.
వీధి బొమ్మలు అయిపోతారు, ఆటోమేటిక్గా అయిపోతారు.
హ్మ్.
వాళ్ళకి
మనకి ఆ! ఇప్పుడు మనకి ఆహ్, నిర్ణయాధికారం ఉండదు. ఏ విషయంలో గూడా. ప్రతి దాంట్లోకొచ్చేత్తన్నాడు.
అంటే వాళ్ళకి కనెక్ట్ అయిపోతాం, వాళ్ళకి అయిపోయి హిప్నాటిజం లాగా వాళ్ళు కనెక్ట్ అయిపోతాం అంతే.
ఆ!
ఇంకా
కాబట్టేందంటే ఇది ఆహ్, నిజంగా ఇది గవర్నమెంట్ గూడా దీన్ని ఖచ్చితంగా టేక్ ఓవర్ చేసి ఇట్లాంటి విషయాన్ని మత మార్పిడిని ఖచ్చితంగా ఆపేయాలి.
వాళ్ళు తెలుసు సార్, తెలియకుండా పోతుంది, తెలిసే వాళ్ళు కళ్ళు మూసుకొని ఉన్నారు అంతే.
అదే ఓట్లు రాజకీయాలుంటాయి ఖచ్చితంగా. ఏదైనా సరే ప్రజా చైతన్యం ముందు ఏ రాజకీయ నాయకుడు నిలబడడు. ఈ విషయాన్ని ఖచ్చితంగా మనం గమనించాలి.
అదే అవును సార్, కరెక్టే కరెక్టే. ప్రజా చైతన్యం రావాలి, ప్రజా చైతన్యం వస్తేనే దీన్ని కంట్రోల్ కొంచెం మనం దాన్ని కంట్రోల్ పెట్టగలం కదా తప్ప లేదు లేదు అంతే.
హ్మ్. కాబట్టి ఈ విషయం మీద మనం ఇంకా ముందుకెళ్ళాలి. కాబట్టేంటంటే మీకిప్పుడు నెగెటివ్‌గా ఉండొచ్చు. మీకు అన్నీ గూడా అడ్డంకులు రావచ్చు. మీ మాట ఎవరు ఇనొచ్చు, వినకపోవచ్చు. కానీ ఒకప్పటికి మీరే కరెక్ట్ అవుతారు. ఆహ్, మీ మాటే నెగ్గుద్ది.
తెలుసు సార్, మొత్తానికి వాస్తవంగా ఏది మంచి అనుకుంటామో అదే బయటకు వస్తుంది.
హ్మ్. కాబట్టి ఆ! అదే.
మంచి ఎప్పుడైనా గెలుస్తుంది కదా, నిదానమైనా కూడా మంచి ఎప్పటికైనా గెలుస్తుంది,
ఆ! అదే. అదే. ఓకేనా?
ధర్మం ఎప్పటికైనా గెలుస్తుంది.
హ్మ్. ధర్మం ఎప్పుడైనా గెలుస్తుంది. మీరు ఖచ్చితంగా ఎంతమంది పిల్లలు మీకు?
నాకు ఇద్దరు కూతురు సార్.
ఆ! ఓకే. ఓకే. ఇంకా ఎక్కువ మందిని కనాలి.
నేనేమంటానంటే మన హిందువుల యొక్క సంఖ్య చాలా తగ్గిపోతుంది.
అవును అవును అవును.
అది ఎస్టీ కానివ్వండి, ఎస్సీ కానివ్వండి, బీసీ కానివ్వండి, ఓసీ కానివ్వండి, ఎవరైనా కానీ హిందువులు మన వాళ్ళంతా కూడా భయపడుతున్నారు. పిల్లలు కనడానికి, చదివించడానికి భయపడడం కానివ్వండి, పెంచడానికి భయపడడం కానివ్వండి, ఇలా భయపడుతూ ప్రతి విషయంలో భయపడుతూ ఉంటే ఈ దేశాన్ని మనం కోల్పోతాం. కాబట్టి నిన్న రాధా మనోహర్ దాస్ గారి దగ్గర ఒక ఆయన పాపం పుట్టుగుడ్డ ఆయన, ఆయన చెప్తున్నాడు ప్రతి పురుషుడు ఐదు ఐదుగురు మంది పిల్లలు కనండి అని చెప్పి. ఆయనకి నలుగురు ఆడపిల్లలు. కాబట్టి ఏంటంటే ఇప్పుడు డెబ్బై ఏళ్ళ తర్వాత కూడా డబ్బులు సంపాదించవచ్చు, కానీ పిల్లలు కనలేం మనం.
అవునవును.
కాబట్టి ఏంటంటే ఇది కూడా మీరు ఖచ్చితంగా మోటివేట్ చేయండి, ప్రతి ఒక్క యువజంటకి మీరు చెప్పండి.
ఓకే సార్, అలాగే అలాగే ఉంటాను సార్.
మరి మా ఒక్కరి ద్వారానే అన్ని పనులు అవ్వవు.
మీకు మీతో మాట మీతో మాట్లాడి చాలా సంతోషం వేస్తూ ఉంది.
పర్వాలేదు.
ఎందుకంటే యూట్యూబ్లో వినడమే తప్ప డైరెక్ట్గా నేను ఎప్పుడు మాట్లాడలేదు.
లేదు లేదు, ఇప్పుడు నేను సమాజానికి చేరువుగా ఉందాము అని కొంతమంది దుర్మార్గులకి బుద్ధి చెప్పాలి అని నేను నెంబర్ ఇవ్వడం జరిగింది. అలాగే ఇప్పుడు నా నెంబర్ ఇవ్వటం వల్ల మీరు నాకు ఆప్తులయ్యారు.
కొనసాగించండి సార్, కొనసాగించండి, అలాగే కొనసాగించండి.
ఖచ్చితంగా సార్. కుమారస్వామి గారు ఉంటానండి.
Thank okay sir, thank you sir, thank you very much.
ఖచ్చితంగా మీరు మీ ప్రయత్నం చేయండి, నేను సేవ్ చేసుకుంటాను. ఎప్పుడైనా మన టచ్లోకి వస్తాం.
అలాగే సార్, అలాగే. Okay, thank you sir, thank you.
Right right.